ఓ పక్క హృదయ విదారకమైన అరుపులు, మరో పక్క విద్యార్థుల ఆర్తనాదాలు. ఇదెక్కడ న్యాయం అని ప్రశ్నించినందుకు విద్యార్థులను గొడ్లను బాదినట్టు బాదిన పోలీసులు. అన్యాయాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన వారిపై పోలీసుల లాఠీ ఛార్జ్. ఇంకో పక్క HCUలో అర్ధరాత్రి చెట్లను తొలగిస్తుండగా నెమళ్ళు, పక్షుల అరుపులు. ఒకంత భయానక వాతావరణమే నెలకొంది అన్నట్లుగా విద్యార్థుల అరుపులు. ఇక అసలు విషయానికి వస్తే రేవంత్ సర్కార్పై HCU విద్యార్థి చేసిన వ్యాఖ్యలు తీవ్ర సంచలనంగా మారాయి. రేవంత్ రెడ్డి తమ సర్కార్ రోజుకు 18 గంటలు పనిచేస్తుందని చెప్తున్నారని, కానీ రేవంత్ సర్కార్ 24 గంటలు పనిచేస్తుందని, అది కేవలం శని ఆదివారాల్లో మాత్రమే పనిచేస్తుందని అన్నారు. అది కూడా కోర్టుకు సెలవులు ఉన్నప్పుడే రేవంత్ సర్కార్ చాలా బాగా పనిచేస్తుందని తీవ్ర స్థాయిలో HCU విద్యార్థులు ఘాటు విమర్శలే చేశారు. గతంలో హైడ్రా కూడా శని ఆదివారాల్లోనే పనిచేసిందని, ప్రస్తుతం HCUలోకి దూసుకొచ్చిన బుల్డోజర్లు కూడా శని ఆదివారాల్లోనే పనిచేస్తున్నాయని, ఇలా ఉంది రేవంత్ సర్కార్ తీరు అని HCU విద్యార్థులు తమ బాధను వ్యక్తపరిచారు.
నాలుగో అంశం ఏంటంటే మన ప్రభుత్వం చెప్తుంది మేము 16 గంటలు 18 గంటలు పనిచేస్తున్నాం అని. మీరు అబ్జర్వ్ చేస్తే మన ప్రభుత్వం 24 గంటలు ఓన్లీ ఆదివారం శనివారం పనిచేస్తుంది. ఎందుకంటే ఆ రోజు కోర్టులు ఉండవు కాబట్టి. మీరు చూసిన GO 29 case అయినా, మీరు చూసిన బుల్డోజర్ హైడ్రా అయినా, ఇప్పుడు HCU జరుగుతున్న బుల్డోజర్ రాజ్ అయినా, మీరు ఎప్పుడు చూసినా కానీ మన ప్రభుత్వం 24 అవర్స్ మాత్రం శని ఆదివారాల్లో మాత్రం పనిచేస్తుంది.